ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక శక్తివంతమైన తేలికైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారు నెలసరి టైంలో కూడా చేయవచ్చు. మనం ఇంట్లో మన వంటగదిలో ఉండే పసుపు, అలాగే పసుపు కొమ్ము, కాస్త రోజ్ వాటరు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. పసుపు లక్ష్మీకారకం. మనం జ్యోతిష్శాస్త్ర ప్రకారం పసుపుతో ఏ ఉపాయం చేసినా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మనం ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య నుండి అయినా బయటపడే మార్గం పసుపు ద్వారా మనం చేయవచ్చు. అంటే నిత్య జీవితంలో మనం వాడే పసుపు అనారోగ్య సమస్యల నుండి, అలాగే తాంత్రిక సమస్యల నుండి, పూజా విధానంలోనూ అన్నిట్లో నిత్యం వాడుతూ ఉంటాం. మన నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల నుండి బయటపడడానికి, అంటే దాంట్లో డబ్బు సమస్యలు ఉండొచ్చు, ఉద్యోగం, ప్రేమ, మీరు ఏది కోరుకుంటే అది లభించాలన్నా పసుపుతో ఈరోజు మీకు చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను. ఈ ఉపాయాలు అంటే ఇంకా వేరే ఏం పని చేయవని అనుమానం ఉంటుంది. వాస్తు దోషాల నుండి కూడా బయటపడే మార్గం ఈరోజు మీకు ఉపాయాలు చెప్తాను. పసుపుతో ఈరోజు మీకు 7 చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. మీరు ఇందులో ఏది చేయగలిగితే అది ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అధికంగా ఉంది మీకు అనిపిస్తుంది. ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, వాస్తు దోషాలు ఉన్నాయి, మార్చడం కుదరదు, వాస్తు మార్చుకునే అవకాశం లేదు. మీ ఇంట్లో ఉన్న ఎప్పుడు కూడా ఏదో ఒక చిన్న పని చేసినా పెద్ద పని చేసినా ఇబ్బంది వస్తూనే ఉంది. అలాంటప్పుడు మీరు ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు మీరు ఈ చిన్న పరిహారం చేయండి. చాలామంది ఏంటంటే పూర్వ రోజుల్లో గుమ్మానికి పసుపు రాసేవారు. కానీ ఇప్పుడు మనం కాలక్రమేణా అవి కూడా మానేసాం. మనం ఇంట్లో ఇప్పుడు ఎవరైతే గుమ్మానికి పసుపు రాస్తూ ఉన్నారో వారు చేయవలసిన అవసరం లేదు. అలా లేకుండా ఉంటే మీ ఇంట్లో గదుల్లో 4 కార్నర్లో చిటికెడు చిటికెడు పసుపు చూపిస్తాను. ఎంత పసుపు తీసుకోండి. ఈ కార్నర్లో, ఈ కార్నర్లో, అలా 4 కార్నర్లో మీరు చక్కగా పసుపుని వేయండి. అంటే ఇంట్లో అన్ని గదుల్లో చిటికెడు పసుపు కార్నర్లో వేయండి. ఇలా వేయడం వల్ల ఏదైనా మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. లేదు మీకు ఏదైనా ఒక గదిలో పర్టికులర్గా ఏదైనా ఒక గదిలో ఉన్నప్పుడు గొడవలు ఎక్కువగా ఉన్నా మీరు అలా చేసి చూడండి. మీరు 4 మూలల పసుపు వేయటం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇది ఎప్పుడు చేయాలి? ప్రతి శుక్రవారం నాడు కానీ ప్రతి మంగళవారం నాడు ఈ విధంగా చేయండి. అంటే శుక్రవారం చేయవచ్చు లేదా మంగళవారం నాడు చేయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ అలాగే వాస్తు దోషాల నుండి వచ్చే ప్రమాదాలు, సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే వాస్తు దోషం తొలగడమే కాదు, మీకు ధనానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అలాగే రెండో ఉపాయం చెప్తాను. ప్రతి గురువారం మీరు పసుపు నీళ్ళల్లో వేసి మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, అంటే మనం అంతకుముందు శుద్ధి చేసేవారు, అలాగే మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో కూడా మీరు ఒక ఆకు తీసుకోండి, మామిడి ఆకు కానీ ఏదైనా పర్వాలేదు, ఏ ఆకు అయినా పర్వాలేదు. ఆకుతో నీటిని చిలకరించండి, శుద్ధి చేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి వల్ల ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే, అంటే ఇంట్లో డబ్బులు తెచ్చిపెట్టాము, ఎందుకు ఖర్చు అవుతుందో తెలియటం లేదు, అలా ఖర్చు అవుతున్న దానికి మీకు అర్థం కాకపోవడం జరుగుతుంది అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, మీకు రావాల్సిన డబ్బులు త్వరగా వస్తాయి, అప్పులు ఉంటే మీకు తీర్చే మార్గాలు తెలుస్తాయి. చూసారా, పసుపులో అంత శక్తి ఉంది, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని మార్చగలిగే అద్భుతమైన గుణం ఉంది. అలాగే ఇప్పుడు మీకు మూడో ఉపాయం చెప్తాను. చాలామంది గురువుగారు మాకు రాత్రిపూట పడుకుంటున్నాము, నిద్ర పట్టడం లేదు, చెడు కలలు వస్తున్నాయి, మాకు చెడు కలలు ఏదైనా ప్రయోగం చేసినా చెడు కలలు వస్తుంది, భయపడుతున్నాము, భయం అనిపిస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పసుపు కొమ్ము తీసుకోండి, ఇలాంటి దారం తీసుకోండి, మిక్స్డ్ కలర్ కానీ అంటే రెండు రకాల మూడు రకాల దారమైనా పర్వాలేదు, కలర్స్ మిక్స్ అయినవైనా పర్వాలేదు, లేదంటే ఎర్రటి దారమే తీసుకోండి. తీసుకొని పసుపు కొమ్ము ఈ చిన్న మొక్క అయినా తీసుకోండి, దాన్ని చక్కగా దారం చుట్టండి. దారం చుట్టి ఈ కొమ్ముకి మీరు పడుకునే దిండి కింద పెట్టుకోండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చేయవచ్చు. అంటే చిన్నపిల్లలు కూడా నిద్రలో రాత్రిపూట లేచి ఏడుస్తూ ఉన్నా, రాత్రిపూట మధ్యలో లేచి ఏదో కనిపించిందని ఏడుస్తూ ఉన్నా, కరెక్ట్గా అర్ధరాత్రి 1 గంటకి అలా జరుగుతూ ఉన్నా మీరు వాళ్ళ తల కింద కూడా పెట్టవచ్చు. చిన్న పసుపు కొమ్ము మొక్కని దారంతో చుట్టి నేను చూపిస్తాను. ఏదనుకోండి, దారం దీన్ని ఇలా పూర్తిగా చుట్టండి, ఇలా ఇలా చుట్టండి. చుట్టేసి పెద్దవాళ్ళైనా సరే నిద్ర రావడం లేదు, పిచ్చికళ్ళు వస్తున్నాయి అనుకోవాలి కూడా పెట్టుకోండి. ఇది 15 రోజులకు ఒకసారి మార్చుకుంటూ సరిపోతుంది. పాత పసుపు కొమ్ముని మీరు ఏదైనా చెట్టు మొదల్లో లేదా మట్టి తీసి దాంట్లో పెట్టేసి మట్టి కప్పేయండి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే భార్యాభర్తల పంచాయతీ. ప్రేమానురాగాలు లేవు, గొడవలు అధికంగా ఉన్నాయి, ఎప్పుడు మనస్పర్ధలు, ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది, ఇలా చాలా చాలా సమస్యలు రెగ్యులర్గా చెప్తూ ఉన్నారు. చాలా తేలికైన ఉపాయం, ఇంట్లో ఉండే పసుపుతో చేసే ఉపాయం చెప్తాను. అలాగే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చెప్పుకోవడం, దాన్ని తీసుకెళ్ళి వేరే వారు చెప్పడం, అంటే అత్తగారు, మామగారు, ఆడపడుచు, వదినలు, పిల్లలు, ఇలా రకరకాల కంప్లైంట్స్. వీటి నుంచి బయటపడడానికి అతి తేలికైన ఉపాయం. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు చేయాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు ఈ ఉపాయాన్ని మాత్రం నెలసరి సమయంలో చేయవద్దు. ముందు ఉపాయాలు నెలసరి సమయంలో చేసుకోవచ్చు, కానీ ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో చేయకూడదు. ఇది శుక్రవారం ఉదయం అంటే మీరు ఉదయం 6 దగ్గర నుంచి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఈ ఉపాయానికి ఒక పసుపు కొమ్ము కావాలి. శుక్రవారం నాడు మీరు స్నానాది కార్యక్రమం ముగించుకొని తర్వాత ఒక కొమ్ము తీసుకొని మీ పూజా మందిరంలో మీరు తూర్పు ముఖంగా ఏదైనా కింద ఆసనం వేసుకు కూర్చొని, అంటే క్లాత్ కానీ లేదంటే దర్భచాప కానీ వేసుకు కూర్చొని ఒక పసుపు కొమ్ముని మీ ఇష్టదైవం ముందు ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక మంత్రాన్ని, చిన్న మంత్రాన్ని మీరు 108 సార్లు అనుకోవాలి, జపించాలన్నమాట. ఎవరైతే చేస్తున్నారో, మీకు ఎవరైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేర్లు, కుటుంబ సభ్యులు, ఓన్లీ కుటుంబ సభ్యులు మాత్రమే, మిగతా వారి కోసం కాదు. భార్య, భర్త, అత్తమామలు, ఆడపడుచులు, ఇబ్బంది పడుతున్న వారు వారు అనుకూలంగా మారాలి, ప్రేమానురాగాలు పెరగాలని కోరుకోండి. మీరు భర్త పేరు కానీ భార్య పేరు కానీ, భర్త అయితే భార్య పేరు, భార్య అయితే భర్త పేరు. ఒక మంత్రాన్ని, చాలా తేలికైన మంత్రం, గురు ఉపదేశంతో అవసరం లేదు. ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత పసుపు కొమ్ముని తీసుకొని దీన్ని మీరు చక్కగా పౌడర్ చేసుకొని, అంటే దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోండి, మిక్సీ కానీ దంచిగా చేసుకోండి. మీరు దేవుడి గదిలో పెట్టుకుని ఉంచుకోండి. రెండవ రోజు ఉదయం, అంటే ఇది చేసిన తర్వాత ఈ పసుపు కొమ్ముని తీసుకొని దేవుడి దగ్గర పెట్టి ఫస్ట్ రోజు పెట్టుంచండి, అంటే మొదటి రోజు పెట్టుంచండి. రెండవ రోజు ఉదయం, నేను మళ్ళీ చెప్తున్నాను, మొదటి రోజు దేవుడి దగ్గర అలా ఉంచేయండి. రెండవ రోజు ఉదయం తీసుకొని చక్కగా మీరు దీన్ని పౌడర్ చేసుకోండి. అంటే మీరు ఒకటే కొమ్ము తీసుకోవచ్చా, నాలుగు తీసుకోవచ్చు, నాలుగు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పసుపు కొమ్ముని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే దంచవచ్చు. మామూలు విడి పసుపు మాత్రం వాడకూడదు, ఇది గుర్తుంచుకోండి. మొదటి రోజు దేవుడి దగ్గర పెట్టుంచండి. రెండవ రోజు ఈ పసుపు కొమ్ములు తీసుకొని చక్కగా పౌడర్ చేసి డబ్బాలో పెట్టుకోండి. మీ భర్త లేదా భార్య, మీ కుటుంబ సభ్యులకి ఏదైనా తినే పదార్థంలో కూరల్లో కలిపైనా సరే ఇవ్వండి. భోజనం అంటే భోజనంలో కావచ్చు, పాలల్లో కావచ్చు, స్వీట్స్లో కావచ్చు, దేంట్లోనే కలిపి ఇవ్వండి, ఇబ్బంది లేదు. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ విధంగా చేయటం వల్ల మీ కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా మారుతారు. మీకు ఒకవేళ మీకు అనుమానం ఉంటుంది, మరి కుటుంబ సభ్యులు అందరూ ఒకేసారి కలిపి ఇవ్వవచ్చు, అందరికీ ఇవ్వచ్చు, దానివల్ల మేము కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అంటే పొరపాటున మనం తినడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుద్దంటే అలాంటిది ఏమీ ఉండదు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో మీరు వారు అనుకూలంగా మారే వరకు మీరు ఈ ప్రయోగాన్ని చేస్తూ ఉండవచ్చు. ఈసారి పసుపు తయారు చేశారు, దీన్ని అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ వారం కూడా మీరు తయారు చేసుకోవచ్చు. మీరు ప్రతిసారి కూడా పసుపు అయ్యే వరకు మీరు పూర్తయిన తర్వాత మళ్ళీ ఉపాయాన్ని చేయవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది, కుటుంబ సభ్యులతో పాటు మనం కూడా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. దీన్ని మాత్రం ఖచ్చితంగా మీరు శుక్రవారం నాడు చేయాలి. పసుపు అయిపోయిన తర్వాత మళ్ళీ శుక్రవారం నాడే చేయాలి. ఇలా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే కుటుంబ సభ్యులు మీ ఆధీనంలోకి వచ్చేస్తారు. అలాగే మీకు ఆరో ఉపాయం చెప్తాను. మీకు కోపం అధికంగా వస్తుంది.
దాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. కుటుంబ సభ్యులు నోటుకు వచ్చిన మాట్లాడుతున్నారు. అంటే భార్య మీద, భర్త మీద, చేసే ప్రతి చిన్న విషయంలోనూ, పిల్లల మీద, అందరి మీద మీరు కోపాన్ని చూపిస్తున్నారు. దానివల్ల మీ కుటుంబం సమస్యలతో ఇబ్బంది పడుతుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయము సాయంత్రం పసుపులో కొంచెం, ఇదిగోండి రోజ్ వాటర్ దొరుకుతుంది, రోజ్ వాటర్ కలిపి నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. కొంచెం మీ ఉంగరపు వేలుతో బొట్టుగా పెట్టుకోండి. ఎవరికైతే అధికంగా కోపం వస్తుందో, పిల్లలు కూడా బాగా కోపంగా ఉంటున్నారు అనేవారు కూడా పెద్దలు రోజ్ వాటర్ పసుపులో కలిపి మీరు బొట్టుగా పెట్టండి. ఖచ్చితంగా కొద్దిగా, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా పెట్టండి. ఎటువంటి నియమ నిబంధనలు లేవు దీనికి. ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది, కోపం తగ్గుతుంది. అలాగే మేము ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం గురువు గారు, మాకు ఉద్యోగం రావడం లేదు అనేవారు కూడా ఈరోజు పసుపు కొమ్ముతో అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఇది ఏడో ఉపాయం. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, ప్రైవేట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా, ఖాళీగా ఉన్న ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నాం, ఉద్యోగం రావడం లేదు. మీరు అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాం, కానీ మాకు సరిగా బుద్ధి నిలబడటం లేదు. అలాంటప్పుడు మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. మీకు గురుబలం పెరిగి మీ బుద్ధి వికసించి, బుద్ధి అంటే మీకు బృహస్పతి గురువు మీకు అనుకూలిస్తాడు, బుద్ధిని ప్రేరేపిస్తాడు. ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే చేసే పనుల్లో ఏదైతే పని చేస్తున్నారో ఆ పనుల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. చదువుకునే పిల్లలు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి చక్కగా ప్రిపేర్ అవుతారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు, ప్రతిరోజు ఉదయం గుర్తుంచుకోండి, ఉదయం చేసేటప్పుడు చేయాలి. చిటికెడు పసుపు ఎక్కువ కూడా కాదు, మగవారైనా ఆడవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇది మీకు అవకాశాలని కలగజేస్తుంది. చూసారా, మనం వాడే పసుపులో అంతకుముందు చాలా చెప్పాను, మన దేవతార్చనకి ఇదే వాడతాం, అన్నిటికీ పసుపే వాడతాం. ఇంత అద్భుతమైన శక్తి దాగి ఉంది. ఇది పసుపు కొమ్ములతో చేసిన పసుపు వాడటం వల్ల శ్రేష్టం. ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ముల పసుపుని వాడండి. అలాగే ఈ ప్రయోగాల్లో మీరు ఈ 7 ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. మీకు వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిలో కూడా వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గంట సింబల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు నోటిఫికేషన్లో కానీ మీకు కంపల్సరీగా డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ వస్తుంది, అంటే మీకు ఇన్బాక్స్లోకి వస్తుంది. అప్పుడు మీరు సమస్యలకు ఏదైతే మీరు చేయగలుగుతారో ఆ వీడియోని పూర్తిగా చూసి ప్రయత్నించండి. అవకాశం లేని వారు ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.